నమస్తే అండి. మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తారు ఐదేళ్ళు కూడా ఆయన కొత్తగా మరలా మేనిఫెస్టో ఇవ్వడం కూడా చూస్తున్నారు. ఇచ్చిన పథకాల మీద ఇంకొక ఐదు వేలు రెండు వేలు పెంచి ఇస్తానని చెప్పేసి ఈరోజు హామీ ఇస్తున్నారు. Chandrababu నాయుడు ఇచ్చే మేనిఫెస్టో కూడా అబద్ధాల హామీలు అని చెప్పేసి, ఊసరవల్లి లాంటి హామీలు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా. సో మీకు ఎలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత, ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో వల్ల ఏముంది? మద్యపానం గురించి అయితే ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే మేనిఫెస్టో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా తను లాస్ట్ టైం ఇచ్చిన మేనిఫెస్టోలో ఏముంది? మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. తర్వాత మా మాటిచ్చి మడం తిప్పి దశలవారీ మద్యపానం నిషేధం చేసుకుంటూ పోతానన్నాడు. అలాగే ఎటువంటి మద్యపాన నిషేధము చేయలేదు. అలాంటి మద్యపాన నిషేధం చేయకపోగా ఇప్పుడు పిచ్చి మందులు బూమ్ బూమ్ అని, ప్రెసిడెంట్ గోల్డ్ అని, అలాగే టీచర్స్ అని కొత్త బ్రాండ్లు ప్రొడక్ట్ చేసి ఆ దాంట్లో స్పిరిట్ శాతం ఎక్కువగా కలపటం వల్ల ఎంతోమంది ఆడపిల్లల పుస్తులు తెగిపోయి రోడ్డున పడిన దా సిచ్యువేషన్స్ మేము చూస్తున్నాము. అలాగే ఆ పిచ్చి మందుతోటి ఎంతోమంది మరి చనిపోయిన దృశ్యాలు కూడా మేము చూసాము. ఎందుకంటే ఈ పిచ్చి మందు తలకెక్కి మగవాళ్ళు లేనిపోయినవన్నీ హార్ట్ ఫెయిల్యూర్స్ అయ్యి, అలాగే కిడ్నీలు లివర్స్ చెడిపోయి ఎంతోమంది ఆడపిల్లలు బాధపడుతున్న దుస్థితి మేము డోర్ టు డోర్ క్యాంపింగ్ చేస్తున్నప్పుడు మేము చూస్తూనే ఉన్నామన్నమాట అందరినీ కూడా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మేనిఫెస్టో వల్ల ఇచ్చిన ఏం చేశాడని, గతంలో మేనిఫెస్టో వల్ల ఇచ్చిన ఏం చేశాడని మేము నిలదీసి అడుగుతున్నాము. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని వాగ్దానం చేశాడు. యువతను రోడ్డు మీద దింపాడు. ఎందుకంటే పీజీలు అలాగే పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు యువతలు కూడా ఎంతోమంది బీటెక్లు ఎంటెక్లు చేసిన వాళ్ళు కూడా పునుగులు బజ్జీలు అమ్ముకునే స్థితి, రోడ్డు మీద పడేసిన స్థితి ప్రతి ఒక్క యువత గమనిస్తుంది. యువత లే మేలుకో, ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి చేసిన మీకు చేసిన అన్యాయాల గురించి నిలదీసి అడగండి. ఎందుకనంటే ఈ రోజున నష్టపోయింది మహిళలు మహిళలను యువతే నష్టపోయారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఎందుకంటే IT సంస్థలు లేవు, ఓ పక్క నుంచి ఎటువంటి ఇండస్ట్రీలు లేవు, వచ్చిన సంస్థలన్నీ వెనక తిరిగి వెళ్ళిపోయినాయి. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం రెండు టాలీ చేసుకో. ఏ ముఖ్యమంత్రి అయినా సరే అభివృద్ధి లేని సంక్షేమం ఎవడు అడుగుతున్నాడు? నువ్వు అభివృద్ధి సంక్షేమం రెండు ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి లేని సంక్షేమం ఎవరు కోరుకోరు. ఈ రోజున మొత్తం అంతా నువ్వు అప్పులు తీసుకొచ్చి సంక్షేమం చేస్తున్నావు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఇళ్లలో కూర్చున్న వాళ్ళకి డబ్బులు వేస్తున్నామన్నా చెప్పి ఒక్క సంక్షేమం ఇస్తున్నానని చెప్పి ఒక మైండ్లో ఫిక్స్ అయ్యి నెక్స్ట్ గవర్నమెంట్ మందే అని చెప్పేసి దృఢమైన నిశ్చయంతో నువ్వు ఉన్నావేమో. కానీ పబ్లిక్లో తిరుగుతుంది మేము, పబ్లిక్లో ఏం మాట్లాడుకుంటుంది మేము. ఎందుకంటే నూడు ప్యాకెట్లు కానించి, పెట్రోల్ కానించి, గ్యాస్ ధరలు కానించి ప్రతి ఒక్కళ్ళు కరెంటు బిల్లులు అయితే తొమ్మిది సార్లు పెంచావు. మూడు వేలు అద్దుకున్న ఇంట్లోకి మూడు వేలు కరెంటు బిల్లు వస్తుంది. ఈ సంగతి నీకు ఏమన్నా తెలుస్తుందా అని మేము నిలదీసి అడుగుతున్నాం ఈ రోజున. ఎందుకంటే ఇవన్నీ కూడా పెంచేసేసి, రోజువారీ నిత్యావసర సరుకులు పెంచేసేసి, గ్యాస్ ధరలు ఇవన్నీ పెంచేసేసి నువ్వు అభివృద్ధి చేస్తున్నాను, సంక్షేమం చేస్తున్నానని చెప్పేసి నువ్వు అంటున్నావు. ప్రజలు పిచ్చివాళ్ళు కాదు. నువ్వు పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దొబ్బుతున్నావు అన్న సంగతి ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. నీ గుండు గీకి సున్నం బొట్లు పెట్టే రోజులు దగ్గరకు వచ్చి నేను తెలియజేస్తున్నాము. ఎందుకంటే ముఖ్యంగా ఇల్లు చక్కదిద్దుకునేది ఆడోళ్ళు, ఆడవాళ్లే ముఖ్యంగా నష్టపోతున్నారు. కరెంటు బిల్లులు కట్టుకునేది ఆడోళ్ళు, గ్యాస్ తెచ్చుకునేది ఆడోళ్ళు, నిత్య నిత్యావసర సరుకులు తెచ్చుకునేది ఆడోళ్ళు, ఇంటి మెయింటెనెన్స్ చేసుకునేది గృహిణులు. అలాంటి గృహిణులకి ఈ రోజున నువ్వు చేసిన అన్యాయం ప్రతి ఒక్క గృహిణి గమనిస్తానే ఉంది. ఈయనేదో పథకాలు వేస్తున్నాడు, సంవత్సరానికి ఏదో పద్దెనిమిది వేలు చేయూతతో ఇస్తున్నాడు, అలాగే ఆడబిడ్డలకి చదువుకునే పిల్లలకి ఏదో పదిహేను వేలు వేస్తున్నాడు. మళ్ళీ ఈయనే సీఎం రావాలి అని అనుకొని ఏ ఆడపడుచు అనుకోవట్లేదు. ఎందుకంటే నువ్వు ఫస్ట్ వాగ్దానం ఏం చేసావు? ఇద్దరు పిల్లలకి అని చెప్పావు. ఈరోజు ఒక్కళ్ళకి కూడా ఇవ్వట్లేదు. ఒక్కళ్ళకి కూడా తొమ్మిది వేలు ఇచ్చావు లాస్ట్ ఇయర్. ఏమి ఇచ్చావని చెప్పేసి మేము నిలదీసి అడుగుతున్నాము. ఎందుకు దొంగ మాటలు చెప్పి నువ్వు పరిపాలన చేసావు? ఎంతమందికి ఇస్తున్నావు? మూడు వందల మూడు వందల దా యూనిట్లు దాటిన వాళ్ళకే వైట్ కార్డు కట్ చేస్తావు, మూడు వందల యూనిట్లు దాటిన వాళ్ళకే పెన్షన్లు కట్ చేసావు. మరి యూన యూనిట్కి మూడు వందల యూనిట్లకు దాటిన వాళ్ళకే మరి అలాగే ప్రూఫ్లన్నీ కట్ చేసినప్పుడు ఆ ప్రూఫ్లు యాడ్ చేసి ఎందుకు నువ్వు సంక్షేమాలు ఇస్తున్నావని చెప్పేసి నేను అడుగుతున్నాను. నిజంగా నీకు సంక్షేమం అందించేటట్టయితే కరెంటు బిల్లులకి ఎందుకు యాడ్ చేసి నువ్వు ఇస్తున్నావు? పేద ప్రజల్ని ఎందుకు నువ్వు ఆదుకోవాలన్న సదుద్దేశం నీకుంటే కనుక కరెంటు ఛార్జీలు ఎందుకు పెంచావు? కరెంటు ఛార్జీలు పెంచింది నువ్వే. మరి అలాగే మూడు వందల యూనిట్లకి ప్రూఫ్లన్నీ కట్ చేసింది నువ్వే, తెల్ల వైట్ కార్డులు అన్నీ కట్ చేసింది నువ్వే, మూడు వందల యూనిట్లకి సంక్షేమ పథకాలు లింక్ అప్ చేసింది నువ్వే. ఇవన్నీ డొమెస్టిక్ డ్రామాలన్నీ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఇచ్చేది అర్ధ రూపాయి, తీసుకునేది రూపాయి అన్న సంగతి అందరికీ అర్థమవుతూనే ఉంది. నీ ప్రభుత్వానికి స్వస్తి చెప్పే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే అనుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అమల్లోకి రావాలి, లోకేష్ బాబు గారు ఎమ్మెల్యే కావాలి, Chandrababu నాయుడు గారు సీఎం కావాలి, మాకు సుస్థిరమైన పరిపాలన కావాలి. ఈ రౌడీయిజం, ఈ గూండాయిజం ఎప్పుడు ఎప్పుడు భయభ్రాంతులు అవుతాయో, ఎప్పుడు గొడవలు జరుగుతాయో, ఎప్పుడు దుమ్మిడీలు జరుగుతాయో అని చెప్పేసి ప్రతి క్షణం భయభ్రాంతులు గురయ్యే ఈ పరిపాలన మాకు వద్దని చెప్పేసి దండం పెడుతున్నారు. బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకుని వచ్చే ఆడపిల్ల, కాలేజీలకు వెళ్ళి ఆడపిల్ల, తిరిగి వచ్చే ఆడపిల్ల ఇంటికి వచ్చే వరకు కూడా టెన్షన్తో ఆడవాళ్ళు, తల్లిదండ్రులు గుండెలు గుప్ప గుప్పెట్లా పెట్టుకొని ఉంటున్నారు. ఎందుకంటే బయట జరిగే అకృత్యాలు చూస్తున్నారు. ఎంతోమంది దళితుల స్త్రీలను నీ పొట్టను పెట్టుకున్నావు, ఎంతోమంది ఆడపిల్లలను నువ్వు పొట్టను పెట్టుకున్నావు. ఈ రోజున వాళ్ళకి ఎవరికీ కూడా శిక్షణ పడిన దాఖలాలు అయితే లేవు. ఒక రెడ్డి కుర్రోడు ఇక్కడ కృష్ణలో కనుక అత్యాచారం జరిగినప్పుడు ఆ రెడ్డిల కమ్యూనిటీకి చెందిన ఆయన్ని నువ్వే దాచిపెట్టి శిక్ష పడకుండా చేసిన దాఖలాలు అయితే మేము అందరం చూస్తూనే ఉన్నాము. ఈ రోజున ఎంతమందిని నువ్వు పొట్టను పెట్టుకుంటావు అని నిలదీసి అడుగుతున్నాము. ఎంతోమంది ఒక అక్క అక్కని టీచ్ చేస్తుంటే ఆ తమ్ముడు వెళ్ళి అడిగినందువల్ల పెట్రోల్ పోసి ఆయన్ని తగలబెట్టావు. డోర్ డెలివరీ చేసిన దాఖలాలు అయితే సవాళ్ళని డోర్ డెలివరీ దాఖలాలు చేసిన నీకే, నీ గవర్నమెంట్కే దక్కింది ఆ ఘనత. ఎంతమందిని నువ్వు పొట్టను పెట్టుకుంటావు అని నిలదీసి అడుగుతున్నాము. ఈ రోజున నువ్వు చేసే పరిపాలన ఎంతవరకు న్యాయం ఉందని మేము అడుగుతున్నాము. అలాగే ఇప్పుడు ల్యాండ్ యాక్ట్ అని తీసుకొచ్చావు. మరి అలాగే ఇప్పుడు ఉన్న ప్రాపర్టీస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ నీకు ఇచ్చి డూప్లికేట్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకోవాలని అని చెప్పేసి నువ్వు వాగ్దానం చేసి అందరితో మళ్ళీ ఈ ల్యాండ్ యాక్ట్ అనేది ప్రవేశపెట్టావు. ఈ రోజున ల్యాండ్ యాక్ట్ ప్రవేశపెట్టినందుకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి సంపాదించుకొని ఇల్లు పొలాలు అమర్చుకున్న వాళ్ళు కూడా ఎంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒరిజినల్స్ నీకు ఇస్తే ఏ సిస్ బ్యాంకుల్లో తాకట్టు పెడతావో, ఏ బ్యాంకుల్లో తాకట్టు పెడతావో, సొమ్ము చేసుకొని నువ్వు ఎక్కడికి ఎస్కేప్ అయిపోతావు అని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రజలు మొత్తం రాష్ట్ర ప్రజలందరూ ఒకటే అనుకుంటున్నారు, అవినీతి పరిపాలన మాకొద్దు, నీతిగల పరిపాలన కావాలి, మాకు కష్టపడి బతికే పరిపాలన కావాలని ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తున్నారు. అదే Chandrababu నాయుడు గారు వస్తే సుస్థిరమైన పరిపాలన అందజేస్తాడన్న ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే IT సంస్థలు వస్తాయి, ప్రతి ఒక్కళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, బతుకు తెరువులు ఉంటాయి, కష్టపడి రూపాయి సంపాదించుకున్న నిజాయితీ గల బతుకు బతుకుదామని చెప్పేసి ఆలోచించుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. నీ గవర్నమెంట్కి స్వస్తి చెప్పే రోజులు దగ్గరకు వచ్చినాయి. ఈ ఎలక్షన్లో పక్కాగా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించుకొని మరి ప్రతి ఒక్కళ్ళు కూడా సుస్థిరమైన పరిపాలన కావాలని, మాకు తెలుగుదేశం పార్టీ కావాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటున్నారు.